Moving on, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలంగాణ మంత్రుల బృందం కలిసింది. ఆయన ముందు రాష్ట్ర ప్రభుత్వం ఉంచిన వినతులేంటి, ఆయన దానికి ఇచ్చిన హామీలేంటి, దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇప్పుడు చూడబోతున్నాము. తెలంగాణకు వచ్చిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను తెలంగాణ మంత్రులు కలిశారు. రాష్ట్రానికి సంబంధించిన రైల్వే ప్రాజెక్టులు, పెండింగ్ నిధుల గురించి ఆయన ముందు ప్రస్తావించారు. వాటన్నిటికీ కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్టుగా మంత్రి కొండా సురేఖ, సీతక్కలు స్పష్టం చేస్తున్నారు. బీజేపీ తెలంగాణ ఎంపీలపై మంత్రి కొండా సురేఖ విమర్శలు చేశారు. తాము సాధించిన ప్రాజెక్టులను బీజేపీ నేతలు తెచ్చినట్టుగా చెప్పుకోవడం సరికాదు అంటున్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆరుగురు ఎంపీలు ఏమీ పట్టనట్టుగా ఉన్నారని అన్నారు. తెలంగాణకు నిధులు ఎలా తెచ్చుకోవాలో తమకు తెలుసన్నారు మంత్రి కొండా సురేఖ.
మరి బీజేపీలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు కానీ మిగతా ఎంపీలు కానీ గెలిచినా కూడా వాళ్ళు ఏమి పట్టనట్టుగా ఉండడం అనేది కొంత బాధాకరము. ఇప్పటి నుంచి అయినా కూడా మనము పార్టీలను పక్కన పెట్టి ఇప్పుడు ఎలక్షన్స్ కాదు, మనము ముందు అభివృద్ధి చేసుకోవాలి.
ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో మా డాక్టర్ల నైపుణ్యం మీ జీవితంలో మార్పుని తెస్తుంది. 80 ఏళ్లకు పైగా దంపతులు నమ్మిన ఎక్స్పర్ట్ డాక్టర్లు నోవా ఐవీఎఫ్ ఫర్టిలిటీ.
కేంద్ర మంత్రులుగా మీరు ఇక్కడ ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి దానికి కూడా మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మేము శాంక్షన్ తెచ్చిన తర్వాత మేము తెచ్చినాము అని మీరు చెప్పే పద్ధతి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. మీరు రండి, మాతో అందరం కలిసి ఒక డెలిగేషన్గా వెళ్దాము. పోనీ మేము ఇచ్చిన దాన్నైనా కూడా మీరు వెంటపడి శాంక్షన్ చేయించండి. మీరు చేయించినా చేయించకపోయినా మేము మా ముఖ్యమంత్రి గారు అయితే వాటి వెంట ఉంటాము. వాటిని అన్నిటిని కూడా శాంక్షన్ చేయించుకొని తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలో ఆ విధంగా తెచ్చుకొని ఒక మంచి ఆ వాతావరణంలో తెలంగాణను అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ, ముఖ్యంగా వరంగల్ నగరం అనేది ఈరోజు రెండవ అతిపెద్ద రాజధానిగా మన ముఖ్యమంత్రి గారు చూస్తూ ఉన్నారు.
ఇక రాష్ట్రంలో రెండో అతిపెద్ద నగరమైన వరంగల్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోంది అంటే ఇందిరమ్మ ప్రభుత్వమే కారణమన్నారు మంత్రి కొండా సురేఖ.
వరంగల్, హైదరాబాద్ తర్వాత వరంగల్ను అత్యధికంగా అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో సీఎం గారు పనిచేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా ఈరోజు రైల్వే లైన్స్ విస్తరణ కానీ, అదేవిధంగా మరి ఎయిర్పోర్ట్స్ కానీ ఇవన్నీ, ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా సాధించుకోవడం జరిగింది. వందల అంటే చాలా ఏళ్ళ నుంచి కూడా పెండింగ్ ఉన్నటువంటి పనులు, కనీసం నగర నడిబొడ్డున, వరంగల్ నగర నడిబొడ్డున మంచి బస్ స్టేషన్ కూడా లేకుండా ఉండే, అది కూడా ఈరోజు నిర్మాణం అవుతుంది. ఇలా పబ్లిక్ ఉపయోగపడే పనుల మీద కాన్సన్ట్రేషన్ చేసి రవాణా సౌకర్యాన్ని కానీ, రోడ్ వ్యవస్థను కానీ, ఉద్యోగ ఉపాధి కల్పన కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకునే విధంగా ఇందిరమ్మ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం.
వరంగల్ అభివృద్ధికి ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కారణమని మంత్రి సీతక్క అన్న మాటలను విన్నాము. ఇక కాంగ్రెస్ ప్రభుత్వ టీం వర్క్ తోటి వరంగల్లో పెండింగ్ అంశాలన్నీ పరిష్కారం అవుతున్నాయంటున్నారు స్థానిక ఎంపీ కడియం కావ్య.
యాక్చువల్లీ మనకి వరంగల్లో ఆల్రెడీ రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, అది కోచ్ ఫ్యాక్టరీయే. సో అది ఈ డిసెంబర్ 2025 కల్లా పూర్తి చేస్తారు. రైతులు ఏదైతే ఒక 2 కొత్త rail lines Nashkal to Chintalapalli, Nashkal to Hasanparthy అవి మార్చమని అడిగారు. అది ఇప్పుడు సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారిని కోరితే వారు ఓఆర్ఆర్ చుట్టూ ఆ రైల్ అలైన్మెంట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాసిపేట డివిజన్గా కూడా అప్గ్రేడ్ చేయాలి అని చెప్పి మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే సీతక్క, కొండా సురేఖ మేడం అందరం కలిసి కోరడం జరిగింది. దానికి కూడా వారు మళ్ళీ మేము ఒకసారి పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఆ సెషన్లో కూడా సీఎం గారితో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం.